O N G C executive director Ratnesh Kumar స్వగృహంలో Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao భేటీ అయ్యారు. అనంతరం భేటీకి సంబంధించిన విషయాలను మల్లాడి మీడియాకు వివరించారు. పదిహేను నెలలకు పరిహారం ఇచ్చేందుకు ఓఎన్జీసీ అంగీకారం తెలపడంతో ఆ మేరకు ప్రభుత్వం నుండి ఐదు వేల నాలుగు వందల అరవై రెండు లబ్ధిదారుల జాబితాను, నివేదికను ఓఎన్జీసీకి ఇప్పటికే ఇవ్వటం జరిగింది. యానాంలో ఐదు వేల నాలుగు వందల అరవై రెండు మంది లబ్ధిదారులకు నెలకు పదకొండు వేల ఐదు వందల రూపాయల చొప్పున పదిహేను నెలలకు గాను తొంభై నాలుగు కోట్ల ఇరవై ఒక్క లక్షల తొంభై ఐదు వేల రూపాయలు అవసరం. అయితే ఇప్పటికే Puducherry ప్రభుత్వ ఖాతాలో ఇరవై మూడు కోట్ల పద్నాలుగు లక్షల ఇరవై ఆరు వేలు ఉన్నందున ఓఎన్జీసీ మరో డెబ్బై ఒక్క కోట్ల ఏడు లక్షల అరవై తొమ్మిది వేల రూపాయలను జమ చేయనుంది. ఈ నగదును మరికొన్ని గంటల్లో Puducherry ప్రభుత్వ ఖాతాకు జమ చేసేందుకు ఓఎన్జీసీ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల కోడ్ రాకుండా పరిహారం అందించేందుకు ప్రభుత్వ పరంగా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుందని, యానాంలో త్వరలో జరిగే ఓఎన్జీసీ పరిహార పంపిణీ కార్యక్రమానికి Puducherry ముఖ్యమంత్రి ఎన్ రంగస్వామితో పాటు మత్స్యశాఖ మంత్రి లక్ష్మీనారాయణ, ఇతర మంత్రులు, అధికారులు హాజరు కావాలని కోరటం జరిగిందన్నారు. ఓఎన్జీసీ పరిహారం ప్రభుత్వ ఖాతాలో జమ అయిన వెంటనే ప్రభుత్వం జీవో విడుదల చేయాల్సి ఉంది. దీంతో ఢిల్లీ ప్రతినిధి Malladi Krishna Rao ఓఎన్జీసీ ఈడీ రత్నేష్ కుమార్ను కలిసి వెంటనే Puducherry పయనమై వెళ్లారు.
మన ప్రభుత్వానికి ప్రభుత్వానికి డబ్బు ఇవ్వాల్సింది ఈరోజు తొమ్మిదిన్నర గంటలకి ఓఎన్జీసీని వారి రెస్టారెంట్లోనే కలవడం జరిగింది. మధ్యాహ్నం ఒంటి గంటకి ఈడీ గారితో మాట్లాడి ఈ నిన్న సండే రాత్రికి చేరుకుంటానని చెప్పున్నారు. నేను మార్నింగ్ ఈడీ గారిని మీ ఇంటికి వస్తానంటే నైన్ థర్టీకి టైం ఇచ్చారు. ఇప్పుడు నేను ఈడీ గారి ఇంటికి రావడం జరిగింది. ముందు ఐదో తారీఖు రెండో తారీఖున ఓఎన్జీసీ ధర్నా జరిగిన తర్వాత ఆ రాత్రి ఈడీ గారిని ఇంట్లో కలవడం జరిగింది. కలిసిన తర్వాత లాస్ట్ సాటర్డే అనగా మూడో తారీఖున వెళ్ళి మూడో తారీఖు నైట్కే లెటర్ తీసుకుని సోమవారం అనగా ఐదో తారీఖు ఉదయం యానంలో క్షత్రియ సంఘ గ్రామ పెద్దలు అందరితోటి ఏర్పాటు ఇరవై నాలుగు నెలల బదులుగా అమౌంటు మనకు ముందు ఇచ్చిన అమౌంట్ని ఇరవై మూడు కోట్ల పద్నాలుగు లక్షల ఇరవై ఆరు వేలతోటి ఇచ్చేది డెబ్బై ఒక కోట్ల ఏడు లక్షల అరవై తొమ్మిది వేలు, టోటల్గా తొంభై నాలుగు కోట్ల ఇరవై ఒక లక్ష తొంభై ఐదు వేల రూపాయలు ఆ రోజుని సీఎం గారు మా మంత్రితోటి నేను సెక్రటరీ తోటి మాట్లాడినప్పుడు ఈడీ గారు ఆ ఒప్పుకున్న అమౌంట్ని ఐదో తారీఖున నేను ఓఎన్జీసీ ఆఫీస్కి వెళ్ళి మా అధికారులందరినీ కలిసి మన ఒరిజినల్ లెటర్ని ఇచ్చి ఆ డబ్బుకి ఫైల్ పుటప్ ఫైల్ పుటప్ చేసినా కానీ ఫైనాన్స్లో ఇక్కడున్న ఫైనాన్స్ గత మూడు రోజుల నుంచి పెండింగ్ ఉంటే ఎప్పటికప్పుడు నేను ఈడీ గారితో మిగిలిన అధికారులతోటి మాట్లాడుతుంటే సబ్జెక్టు కండిషను, ఎందుకంటే జీవో ఇష్యూ చేయలేదు, జీవో ఇష్యూ చేయగానే ఇవ్వమని చెప్పేసి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఓఎన్జీసీ చెప్తే ఫైనల్గా లాస్ట్ సాటర్డే ఫైనల్గా ఆ ఈడీ గారిని నేను ఒక ప్రపోజ్ చెప్పాను. ఈ పదిహేను నెలలది ఇచ్చిన తర్వాత మిగతా తొమ్మిది నెలలు, దాని తర్వాత మళ్ళా ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ వరకు వచ్చే డబ్బుకి క్లెయిమ్ చేసే ముందు జీవో యూసీ ఇచ్చిన తర్వాతే ఫర్దర్ అమౌంట్ ఇస్తుంది కండిషన్లో మేము ప్రభుత్వం మేము ఒప్పుకుంటున్నాం అని చెప్పడంతో దాంతో ఫైనాన్స్కి ఒప్పించి ఈరోజు one o'clock four o'clock మన పాండిచేరి ప్రభుత్వానికి అమౌంట్ని వాళ్ళు లాగా నేను అందుకని ఈడీ గారి ఇంట్లో కలిసి నేను ఇక్కడ నుంచి పాండిచేరి వెళ్ళి ఈ ఐదారు రోజులు అక్కడ ఉండి ఆ శాంక్షన్ అంతా కూడా చేసిన తర్వాత చెప్పిన విధంగా ముఖ్యమంత్రిని, అలాగే మినిస్టర్ని, సెక్రటరీ, డైరెక్టరు, అలాగే ఓఎన్జీసీ అధికారులు కూడా యానం ఫంక్షన్ సీఎం వచ్చేప్పటికి కావాలని కోరడం జరిగింది. ఇవన్నీ చేసి ఇదే వచ్చి సోమవారం లోపు గవర్నమెంట్ పాండిచేరి గవర్నమెంట్ శాంక్షన్ అయిన ఈ డబ్బు వేళ అకౌంట్కి వెళ్తుంది. ఆ శాంక్షన్ తీసుకుని ఆ తర్వాత సీఎంని తీసుకుని యానం వచ్చి యానంలో అందరి అందరికీ ఐదు వేల నాలుగు వందల అరవై రెండు మందికి కూడా పంతొమ్మిది నెలల డబ్బులు మొత్తం వేయడం జరుగుతుంది. నాకు నిన్న ఆరోగ్యం సరిగా లేకపోయినా కానీ నిన్న మాట్లాడిన తర్వాత నేను మూడు నాలుగు రోజులు డాక్టర్ ఎక్కడికి కదలొద్దని చెప్పినా కానీ ఈవేళ ఫైనల్ స్టేజ్లో ఉండి ఎలక్షన్ డేట్ ఎన్నాళ్ళు మూడు నాలుగు సంవత్సరాల నుంచి పాటుపడిన దాన్ని మళ్ళీ మనం వెళ్ళకపోతే ఒక్కరోజు లేట్ అయినా కానీ డేట్ వచ్చిన తర్వాత మళ్ళీ మూడు నాలుగు నెలలు రాదు కాబట్టి ఇమీడియట్గా నేను పాండిచేరి వెళ్ళి ఈ డబ్బుని మన ఈ అకౌంట్ నుంచి వస్తుంది కాబట్టి ఫైల్ మూవ్మెంట్ చేయించి త్వరలోనే ఆ డబ్బుతోటి ఆ శాంక్షన్ తోటి అలాగే సీఎం నాలని కూడా అన్నీ ఫిక్స్ చేసుకుని నేను యానం రావడం జరుగుతుందని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను.